హాయ్ హలో ఫ్రెండ్స్, బ్రతుకు ఆశ. ఆకాశంలో నల్లని మబ్బులు కనిపిస్తే వాన పడుతుందనే ఆశ. చిన్న పని దొరికితే కడుపు నిండా తినొచ్చు అనే ఆశ. మంచి తోడు దొరికితే కష్టసుఖాలలో తోడుంటారనే ఆశ. మంచి కల వస్తే ఏదో ఒక రోజు నిజం చేసుకోవచ్చు అనే ఆశ. శ్రమిస్తే గుర్తింపు వస్తుందనే ఆశ. కష్టంలో దారి చూపించేవారు ఒక్కరుంటే అడుగులు ముందుకెయ్యాలనే ఆశ. అందాలు కనపడితే ఆ అద్భుతాలని హృదయంలో దాచుకోవాలనే ఆశ. మంచి ఆలోచన తడితే అమలు పరుద్దామనే ఆశ. కొంచెం పైకొస్తే అన్నీ సాధించవచ్చు అనే ఆశ. నా జీవిత ఆశ చుట్టూ ఉన్న సమాజానికి సమాధానం చెప్పడం. ఇట్లు మంజు పలుకులు. Thank you for watching our videos friends. Like, comment, share, subscribe మర్చిపోకండి.